నమస్తే, welcome to our channel. A P ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి బృందం భారీ పెట్టుబడులే ఆకర్షణీయంగా davos పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. మరి జూరిచ్ ఎయిర్పోర్ట్ కి చేరుకున్న ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. మరి వారితో కలిసి దిగిన ఫోటో అయితే ప్రస్తుతం వైరల్ అవుతుంది. అది ఆసక్తికరంగా కూడా ఉంది. మరి అది ఏం ఫోటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే. అంతర్జాతీయ దిగ్గజాలతో సమావేశం అవ్వడానికి, రాష్ట్రానికి భారీ పెట్టుబడులు తేవడానికి నారా chandrababu naidu గారి బృందం ఇప్పటికే davos చేరుకుంది సార్. మరి అక్కడ రేవంత్ రెడ్డి గారిని కలిశారు. అది ఆ ఫోటో అయితే ప్రస్తుతం వైరల్ గా ఉంది సార్. ఇదే ఫోటో సార్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అందరితో కలిసి, అంటే మరి ఈ ఫోటోలో చూసుకున్నట్లయితే మనకి అందరూ కూడా ఎముకలు కొరికే చలిలో అందరూ స్వెటర్స్ ధరించుకుని ఉంటే, నారా chandrababu naidu గారు చూసుకున్నట్లయితే ఆయన ఆయన వస్త్రధారణ ఎలా ఉంటుందో అలాగే ఉన్నారు సార్. మరి ప్రభుత్వం గురించి, ప్రభుత్వం ఏం చేసినా సరే ప్రతిపక్ష పార్టీగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆయనను ఎగతాళి చేస్తూ ఉంటారు. ముసలాయన డెబ్బై నాలుగు సంవత్సరాలు తర్వాత వచ్చే ఎన్నికలకు ఉంటారా లేదా అనే వ్యాఖ్యలు చేస్తారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
మనకి డీబీర్స్ అని చెప్పని ఒక డైమండ్ బ్రాండ్ ఉంది. వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఒకటి ఉంటుంది, డైమండ్ లివ్స్ ఫర్ ఎవర్ అని చెప్పని, వజ్రం కలకాలం నిలిచి ఉంటుంది అని చెప్పని ఒక అడ్వర్టైజ్మెంట్. అలాగే మన కళ్ళ ముందు మనం చూస్తూ పెరిగిన ఒక అద్భుతమైన ఆణిముత్యం నారా chandrababu naidu గారు. ఆయనతోటి రాజకీయంగా విభేదించే వాళ్ళు కొద్దిమంది కుసంస్కారపు విమర్శలు చేస్తే చేసి ఉండొచ్చు. అంటే ముఖ్యంగా మొన్నటి వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naidu గారి గురించి ప్రస్తావిస్తూ పదే పదే ముసలైనా ముసలైనా అంటూ ఉండేవారు. ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. బిఫోర్ లాస్ట్ ఇయర్ davos పర్యటనకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరం davos పర్యటన స్కిప్ చేశారు. ఆ స్కిప్ చేసిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన davos పర్యటనలో ఆయనతో పాటు ఆ బృందంలో పర్యటించిన నాటి I T and industry minister Gudivada Amarnath గారిని గత సంవత్సరం davos పర్యటన జరుగుతున్న సందర్భంగా పర్యటనకి ఎందుకు వెళ్ళలేదు అని చెప్పని విలేకరులు ప్రశ్నిస్తే ఆయన ఏం సమాధానం చెప్పారు అని అంటే, దావోస్లో మైనస్ డిగ్రీల్లో టెంపరేచర్ ఉంటుంది, అక్కడ చలికి గడ్డగట్టుకుపోతున్నాం, అక్కడ స్నానం చేయటం కూడా కష్టతరంగా ఉంటుంది, అందుకని మేము వెళ్ళలేదు అని చెప్పని ఎక్స్క్యూజ్ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ Davos World Economic Forum summit కొత్త కాదు. ప్రతి సంవత్సరం అక్కడ ప్రపంచ వాణిజ్య సదస్సు జరుగుతూ ఉంటుంది. ఆ ప్రపంచ వాణిజ్య సదస్సుకి తాను ముఖ్యమంత్రిగా ఉండే ప్రతి సందర్భంలో క్రమం తప్పకుండా హాజరయ్యే వ్యక్తి నారా chandrababu naidu గారు. మరి chandrababu naidu గారు మొట్టమొదటిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టినాడు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్లో. ఆయనకి నలభై ఐదో సంవత్సరం నడుస్తూ ఉంది. ఇది ముప్పై సంవత్సరాల క్రితం సంగతి. ఇరవై తొమ్మిది నుండి ముప్పై సంవత్సరం నడుస్తూ ఉంది. ఇవాళ ఆయన రేపు ఏప్రిల్ ఇరవై తారీఖుకి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండుతాయి ఆయనకి. ఈ మధ్యలో ఆయన గతంలో పద్నాలుగు సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, విభజిత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇవాళ నాలుగోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఇన్ని సంవత్సరాల్లో పదిసార్లు పైగా ఆయన దావోస్ను సందర్శించారు. మరి దావోస్లో ఎప్పుడూ అదే టెంపరేచర్ ఉంటుంది. అంటే ఇక్కడ ఆయనకి వ్యక్తిగతంగా శారీరకంగా తనకెదురయ్యే కష్టం కన్నా రాష్ట్ర ప్రయోజనాల పట్ల ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం, దాన్ని నిదర్శనంగా దాన్ని పరిగణించాలి మనం. ఇవాళ గుడివాడ అమర్నాథ్ చాలా youngster when compare to Chandrababu Naidu గారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు తాను ఒక బాలాకుమారుణ్ణి అని చెప్పని, మీ బిడ్డని మీ బిడ్డని అని చెప్పని చెప్పుకుంటా ఆయనకి యాభై రెండు సంవత్సరాలు ఇప్పుడు. కాకుంటే చంద్రబాబు నాయుడు గారితో పోల్చి చూసుకున్నప్పుడు ఇరవై రెండు సంవత్సరాల వయసులో చిన్నాడు కాబట్టి తనను తాను ఒక బాలాకుమారుడిని అని చెప్పని చెప్పుకుంటూ ఉంటాడు. మరి అంతటి బాలాకుమారుడు, ఆయన యంగ్ IT and industry సహచరుడు, వాళ్ళిద్దరేమో మైనస్ టెంపరేచర్లు అని చెప్పని మానుకున్నారు పర్యటన. మరి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే రాష్ట్ర అవసరాల రీత్యా విభజన జరిగిన రాష్ట్రం ఇరవై లక్షల ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పని యువతకు వాగ్దానం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షించాలి అని అంటే అంది వచ్చే ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకూడదనే ఉద్దేశంతో ఆయన davos పర్యటనకి వెళ్ళటం జరిగింది. ఇక్కడ మీరు చూపించిన ఫోటో చాలా ఆసక్తికరమైన ఫోటో. ఆయనకి జూరిచ్ ఎయిర్పోర్ట్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ IT minister Duddilla Sridhar Babu గారు కలిశారు. చంద్రబాబు నాయుడు గారి బృందంలో, అంటే చంద్రబాబు నాయుడు గారి బృందం అనకూడదు, కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు వచ్చారు. అలాగే రాష్ట్రం నుంచి రాష్ట్ర IT minister Lokesh గారు కూడా ఉన్నారు. ఎక్సెప్ట్ చంద్రబాబు నాయుడు గారు, మిగిలిన అందరూ కూడా అక్కడ చలి నుంచి రక్షణ పొందడానికి మందపాటి జర్కిన్లు వేసుకొని ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆయన యూజువల్గా వేసుకునే ఆ కాటన్ దుస్తుల్లోనే కనిపిస్తున్నారు. మరి ఈ మైనస్ డిగ్రీల టెంపరేచరు ఆయన ఏం చేయదా అంటే ఆయనకి చలి ఉంటుంది. కానీ ఆయన క్రమశిక్షణాయుత జీవితంతో, ఆయన యోగ సాధనతో ఆ చలికి అతీతంగా ఆ కష్టాన్ని కూడా చాలా ఇష్టంగా స్వీకరించగలిగేటట్టు ఆ శరీరాన్ని తీర్చిదిద్దుకున్నారు. అది ఆయన వ్యక్తిగత అవసరం కోసం కాదు, ఆయన ఏదో ఒక వెయ్యేళ్ళు ఇక్కడే సెలేసుకొని బతకటానికి కాదు, ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం, సుదీర్ఘకాలం ఆరోగ్యంగా ఈ ప్రజలకు సేవ చేసే అవసరం కోసం, అవకాశం కోసం ఆయన తను తాను మలుచుకున్నారు. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు చాలా దేశాలు పర్యటించారు, చాలామంది ప్రభుత్వాధినేతలతోటి మమేకమయ్యారు. నాకున్న అనుభవంలో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రోజుల్లో ఒక అఖిలపక్ష ప్రతినిధి బృందాన్ని ఢిల్లీ తీసుకెళ్లాల్సి వచ్చింది. నాకు గుర్తున్న వరకు ఎంఆర్పిఎస్ డిమాండ్ మేరకు ఎస్సీ కేటగరైజేషన్ గురించి కేంద్ర ప్రభుత్వానికి అభ్యర్థిని అవ్వడానికి అసెంబ్లీలో ఉన్న అన్ని పక్షాల నాయకుల్ని ఢిల్లీ తీసుకెళ్లారు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా కూడా ఉన్నత విద్యావంతుడు, డాక్టర్ ఆయన. ఆ ప్రతినిధి బృందంలో వెళ్ళిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రధానమంత్రి గారిని కలవటానికి వెళ్ళినప్పుడు సూట్ వేసుకొని వెళ్ళారు. మామూలుగా చూస్తే మనం ఆయన పంచి కట్టుకొని ఉంటారు, కానీ ఢిల్లీ వెళ్తున్నారు కాబట్టి ఆయన సూట్లో వెళ్ళారు. మనం చూస్తుంటాం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన విదేశీ పర్యటన సందర్భంగా ఇక్కడ వేసుకునే ఈ ఫార్మల్ కాటన్ షర్ట్లో కనిపించరు మనకైనా, ఇక్కడ వైట్ షర్ట్లో కనిపిస్తారు. అక్కడ విదేశీ పర్యటనకి వెళ్ళినప్పుడు అక్కడ సంస్కృతికి తగిన బట్టలు వేసుకుంటారు ఆయన, తప్పు కూడా లేదు దాంట్లో. కానీ chandrababu naidu గారిని మాత్రం ఒకే డ్రెస్, అంటే మనం చరిత్రలో చాలా కొద్ది మందిని చూసుంటాం అలా. అంటే మనకి చా కొంతమంది సాధు పొంగువల్ని, అంటే ఒక స్థితప్రజ్ఞత సాధించిన వ్యక్తిత్వం ఉన్న వాళ్ళనే ఇటువంటి వైఖరి ప్రదర్శించగలిగే దృఢత్వం ప్రదర్శించే వాళ్ళు కొద్దిమందినే చూస్తాం మనం. కాబట్టి ఇవాళ chandrababu naidu గారిని వయసు రీత్యా హేళన చేయాలి అనుకునే వాళ్ళు, ఆయన స్థాయి తగ్గించాలనుకునే వాళ్ళు కూడా ఆయనలాగా ఒక్కరోజు బతికినా చాలని చెప్పని ఫీల్ అవ్వాలి.
సార్, మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు ఈ ఫోటో చూస్తున్నాం. అదే విధంగా ఇటీవల జరిగిన మెగా పేరెంట్ టీచింగ్ లో కూడా ఆయన విద్యార్థులతో కలిసి నేలపైన కూర్చుని భోజనం చేయడం కూడా మనం చూసాం సార్. అదే విధంగా ఒకసారి మనం గతంలోకి వెళ్తే కడప స్టీల్ ప్లాంట్ కి ఎన్నోసార్లు వాళ్ళు శంకుస్థాపన చేశారు సార్. ఆ శంకుస్థాపన చేసేటప్పుడే మరి ఎప్పుడు మీరు అన్నట్టుగా ముసలాయన ముసలాయన అని ఎక్కిరించి ఈ జగన్మోహన్ రెడ్డి కొబ్బరికాయ కొట్టడానికి రాయిని తేల్చాల్సి వచ్చింది సార్. మరి ఈ ఇటువంటి ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూడాలి?
ఇక్కడ నేను అనేది ఏమంటే జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు ఆయన సంకుచిత స్వభావాన్ని ప్రస్ఫుటం చేస్తూ ఉంటాయి. ఆయన స్థాయి ఇది అని చెప్పని ఆయనకి ఆయనే పరిచయం చేసుకుంటూ ఉంటాడు. ఇవాళ chandrababu naidu గారి రాజకీయ విధానాలను ప్రశ్నించాలి, ఆయన పాలనలో ఏదైనా లోపాలుంటే ఎత్తి చూపాలి, ఆయన ఏదైనా తప్పులు చేస్తుంటే నిర్మోహటంగా విమర్శించే హక్కు ఆయనకు ఉంది. కానీ వాటి గురించి కాకుండా chandrababu naidu గారి వయసు గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి, chandrababu naidu గారి వయసు గురించి మీరు ప్రస్తావిస్తున్నారు, మీకంటే వయసులో చిన్నవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు మీ వయసు గురించి ప్రస్తావిస్తే మీరేం బాలకుమారుడు కాదు, మీకు యాభై మూడో సంవత్సరం వచ్చింది ఇప్పుడు. మరి ఒక ఎర్లీ థర్టీస్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు నారా లోకేష్ ఉన్నారు, నారా లోకేష్ కంటే పది సంవత్సరాలు పెద్దాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ముసలాయన అంటే, కాబట్టి వయసు అనేది ఒక నెంబర్ అంతే. వాళ్ళ పనితీరు ప్రాతిపదికగా ప్రజలు ఎంపిక చేసుకుంటారు. వాళ్ళ పనితీరు లోపభూయిష్టంగా ఉంటే వయసు రీత్యా వాళ్ళ పనితీరు, వాళ్ళ శక్తి సామర్థ్యాలు సరిగ్గా ప్రదర్శించలేకపోతుంటే అప్పుడు మీరు ఆక్షేపణ తెలియజేయండి. ఇప్పుడు మొన్న జో బైడెన్ ఉన్నారు, అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా ఆయన నియమించారు. కానీ ఎనభై ఒక్క సంవత్సరాల వయసులో ఉన్న జో బైడెన్ గారు పూర్తి స్థాయి సామర్థ్యం మేరకు ఆయన ఎన్నికల అభ్యర్థిగా పరిగణింపబడట్లేదు అని చెప్పని వాళ్ళ అభ్యర్థిని మార్చుకున్నారు. కానీ chandrababu naidu గారి పరిస్థితి అది కాదు. ఇప్పుడే మనం చూసినట్టుగా ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఫిట్ ఎనఫ్. అటువంటప్పుడు ఆయన్ని ఆయన వయసు గురించి పదే పదే ఎత్తి చూపడం ద్వారా ఆ వయసులో కూడా ఆయన ఎంత చురుగ్గా ఉన్నాడో చూడండి, మీ సంగతి ఆలోచించుకోండి అని చెప్పని ప్రజలు మిమ్మల్ని మీ మీ స్థాయిని మీకు మీకు పరిచయం చేస్తూ ఉన్నారు ప్రజలు కూడా. కాబట్టి ఈ వయసు అనే దాన్ని ప్రాతిపదికగా శక్తి సామర్థ్యాలు అంచనా వేయటం కుదరదు. వాళ్ళ అనుభవం, వాళ్ళ పరిణతి, అన్నిటికన్నా ముఖ్యంగా వాళ్ళ పాలనా దక్షత, వీటి ప్రాతిపదికగా ప్రజలు ఎంపిక చేసుకుంటారు. ఆ ప్రజల ఎంపిక ఆల్రెడీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, ప్రూవెన్ ఫ్యాక్టర్. ఇటువంటప్పుడు ఎస్ నూటికి నూరు పాళ్ళు chandrababu naidu గారు అంతటి ఫిట్నెస్ కలిగి ఉండటం, ఆయన మన పాలకుడు అయి ఉండటం, ఆయన జీవించిన కాలంలో మనం జీవించి ఉండటం అనేది నూటికి నూరు పాళ్ళు మన అదృష్టంగానే భావించవచ్చు. ఒక రేర్ పీస్ ఆయన. ఎందుకంటే మైనస్ డిగ్రీల టెంపరేచర్లో అంతటి స్థితప్రజ్ఞత ప్రదర్శించగల అనేది అతి కొద్ది మందికి మాత్రమే సాధ్యపడే అదృష్టం ఆయనకి దక్కింది. అది ఖచ్చితంగా చూస్తే నేను నేను అనుకోవటం అయితే ఖర్జూర నాయుడు గారు, అమ్మనమ్మ గారి ద్వారా chandrababu naidu గారికి దక్కిన ఒక అదృష్టంగానే నేను భావిస్తాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.